Hi hello friends, welcome to my channel. ఇక ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు స్వప్న ఇద్దరు బుక్ స్టాల్లో బుక్ తీసుకొని వస్తారు కదా. ఇక అతను ఫోన్ ఇచ్చి ఇక ఎలా ఉంది మీ అమ్మగారికి అని ఇక మధు అడుగుతూ ఉంటుంది. అప్పుడు అతను ఇక మా నాన్న ఫోన్ లిఫ్ట్ చేయలేదండి, అందుకనే ఇప్పుడు నేను హాస్పిటల్కే వెళ్తున్నాను కదా అని చెప్పి ఇక మధు నెంబర్ అయితే ట్రాక్ చేస్తాడు. ఇక అక్కడ ఉన్న అతనైతే వెంటనే మధు స్వప్న కాలేజీకి అయితే వస్తాడు. ఇక స్వప్న నాకేమో భయంగా ఉందే, ఎగ్జామ్స్ ఎలా రాస్తామో ఏమో అని అంటూ ఉంటుంది. అప్పుడు మధు, స్వప్న నువ్వేమీ టెన్షన్ పడకే, నువ్వు బాగా రాస్తావు, ఆ నమ్మకం నాకుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు స్వప్న మాత్రం నువ్వు టాపర్వి, నువ్వు ఎలానైనా రాస్తావు అని ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అటు పక్క మ్యాడీ వాళ్ళ అమ్మ నాగవల్లి మ్యాడీకి క్యారియర్ తీసుకొని కాలేజ్కి అయితే వస్తుంది. అప్పుడే అక్కడున్న శ్రేయ ఇక వాళ్ళ అత్తయ్యని చూసి ఏంటత్తయ్య ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడు మ్యాడీకి ఈ క్యారేజ్ ఇవ్వడానికి వచ్చాను, మ్యాడీ కాలేజ్కి వస్తాడని తెలుసు, అందుకే మనకి ఎంతో ఇష్టమైన బిర్యానీ తీసుకొని వచ్చాను, ఎలాగైనా వాడిని తినేలా చేయి అని ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది నాగవల్లి అయితే శ్రీయని. సరే అత్తయ్య, బావని ఎలాగైనా ఈ బిర్యానీ తినేలా చేస్తాను, నువ్వు ఏమీ బాధపడకత్తయ్య అని అని అంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అని నాగవల్లి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అదే సమయానికి మధు స్వప్నని చూస్తుంది. అప్పుడే నాగవల్లి మధుని చూసి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక మధు మాత్రం స్వప్నని తీసుకొని నాగవల్లి దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటి ఏంటి అని అంటూ ఉంటుంది. నా కొడుకుని ఈరోజు చాటుగా చూసుకునే పరిస్థితికి తీసుకువచ్చావు, దానికి అంతటికి కారణం నువ్వు అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే మధు, ఏంటంటే మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, అసలు మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు, నేను మ్యాడీని మిమ్మల్ని కలపడానికే చూస్తున్నానంటే, కానీ మీరు మాత్రం అపార్థం చేసుకుంటున్నారు, నేను ఏ తప్పు చెయ్యలేదంటే అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే నాగవల్లి, నీ అంతు నేను ఊరికే వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను, నిన్ను మామూలుగా కాదు నిన్ను కిందికి తొక్కేస్తాను. ఈరోజు నా కొడుకు నాకు దూరం అవ్వడానికి, వాణ్ణి చాటుగా చూసే పరిస్థితికి తీసుకురావడానికి కారణం నువ్వు, నిన్ను వదిలిపెట్టనే అని అంటూ ఇక అక్కడి నుంచి నాగవల్లి వెళ్ళిపోతుంది. ఇక అది ఆ మాటలు విన్న స్వప్న, ఇదేంటే అంత మూర్ఖంగా మాట్లాడుతుంది ఏంటి, తనకి అసలు అసలు నిజమేంటో అసలు అర్థం చేసుకోవడం లేదేంటి అని స్వప్న అంటూ ఉంటుంది. తొందరలోనే మార్చుతానే, మ్యాడీని తన దగ్గరికి చేర్చుతాను, ఇక నాగవల్లి ఆంటీని ఖచ్చితంగా మార్చుతాను అని మధు అంటూ ఉంటుంది. ఇక సరేనే వెళ్దాం పదా అని ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడ మ్యాడీ ఉంటాడు. మ్యాడీని చూసి వెంటనే మ్యాడీ వెంటనే మనం ఫీజు కట్టేసి వద్దాం పదండి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే మధు సరే మ్యాడీ, లోహి ఎక్కడుందో చూద్దాం పదా, లోహిని కూడా తీసుకువెళ్ళి మన ముగ్గురి ఫీజు కట్టేద్దాం అని ఇక మధు అంటూ ఉంటుంది. సరే లోహిత ఖచ్చితంగా తన ఫ్రెండ్స్ దగ్గరే ఉంటుంది, పద మధు అని ఇక మ్యాడీ మధు లోహితని వెతుక్కుంటూ వెళ్తారు. లోహిత తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. లోహి వెళ్ళి ఫీజు కడదాం పద అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక నేను వస్తాను అని ఇక లోహిత మధు మ్యాడీతో వెళ్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళ అన్నయ్యని చూసి ఒక్కసారి లోహిత షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడి ఇక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడు నన్ను చూస్తే అని ఇక కంగారు పడుతూ మధు నేను తర్వాత కడతాను మీరు కట్టండి అని ఇక లోహిత అంటూ ఉంటుంది. లేదు వెళ్ళి ముగ్గురం ఒకేసారి కడదాం అని మధు మ్యాడీ అంటూ ఉంటారు. అక్కడ సీరియల్ లైన్ పెద్దగా ఉంది. క్యూ అయిపోయాక ఆ క్యూ అయిపోయాక నేను వస్తాను అని అనగానే, ఏంటి లోహిత నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అదొక క్యూ ఏనా, ఎంతమంది చూడు తొందరగా అయిపోతుంది, పదా వెళ్ళి కడదాం అని మధు మ్యాడీ అంటూ ఉంటారు లోహితనైతే. ఇక లోహిత కం కంగారు పడుతూ తన ముఖం కనిపించకుండా నోట్స్ పెట్టుకొని ఇక ఎగ్జామ్ ఫీజు కట్టడానికి ఇక అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే అక్కడున్నది చందు కదా. ఇక అప్పుడే మధు ఇక ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చందు అంటూ ఉంటాడు. మేము బాగానే ఉన్నాం అని ఇక అంటూ ఉంటుంది. ఇవ్వమ్మా సైన్ చేయి ఇందులో అని అనగానే ఇక్కడ మేము ముగ్గురం ముగ్గురు ఫీజు ఇది, ఇక ముగ్గురం ఉన్నాము అని అనగానే ఏంటి ముగ్గురు ఫీజు కట్టడం ఏంటి, తను లోహిత కదా, లోహిత సైన్ కూడా చేశారేంటి అంటే లోహిత నా దగ్గర ఏదో దాచిపెడుతుంది. ఇప్పుడు తనని అడిగితే ఇక తను ఈ కాలేజ్లో తన అన్నయ్య అని నిజాన్ని చెప్పొద్దని తీ మాట తీసుకుంది కదా, ఇప్పుడు అలా చెప్పలేను అని ఇక తర్వాత లోహినే అడుగుతాను అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇది ఎక్ ఏంటో దాచిపెడుతుంది, ఊరికే వదిలిపెట్టకూడదు అని ఇక అనుకుంటూ ఉంటాడు చందు అయితే. ఇక లోహిత మధు మ్యాడీ ముగ్గురు ఫీజు కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మధు అయితే అక్కడ వాలీబాల్ ఆడుతూ ఉండగా అక్కడికి వెళ్తుంది. అప్పుడే మ్యాడీ కూడా అక్కడికి వెళ్ళి తన ఫ్రెండ్స్తో ఆడుతూ ఉంటారు.
అప్పుడే ఇక ప్రిన్సిపల్ సార్ రమ్మన్నాడని చెప్తూ ఇక అటెండర్ అయితే మధు దగ్గరికి వస్తాడు. అమ్మ మధు అని అనగానే తన ఫ్రెండ్స్ అంతా గుంపుగా చేరి చూస్తూ ఉంటారు. అప్పుడే ఏంటి అని అనగానే నిన్ను ప్రిన్సిపల్ సార్ రమ్మన్నారమ్మా అని అనగానే ఏంటి ప్రిన్సిపల్ సార్ నన్ను రమ్మన్నారా అని అంటూ ఉంటుంది అటెండర్నైతే. అప్పుడే అవునమ్మా, కానీ ప్రిన్సిపల్ సార్ ఎందుకో చాలా కోపంగా కనిపిస్తున్నాడు అని అనగానే మధు కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే మ్యాడీ అయితే మేమందరం ఉన్నాం మధు, నీకేం కాదు పద వెళ్దాం అని ఇక మధుని తీసుకొని మ్యాడీ ఇక తన ఫ్రెండ్స్ అందరూ కలిసి ప్రిన్సిపల్ సార్ స్టాఫ్ రూమ్లోకి వస్తారు. అప్పుడే ఇక వెంటనే ఇక ప్రిన్సిపల్ సార్ మధుని చూసి, ఏంటమ్మా నువ్వు ఈ కాలేజీలో టాపర్వి, అసలు ఈ కాలేజీకి పేరు తెచ్చిందే నువ్వు, ఇలాంటి అమ్మాయివే అనుకున్నాను కానీ ఇలా చేస్తావని అనుకోలేదు అని ప్రిన్సిపల్ సార్ అనగానే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే మ్యాడీ ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును ఇక ముందుగా మధు నీ ఫోన్ ఇటివ్వు అని అంటూ ఉంటాడు ప్రిన్సిపల్ సార్ అయితే. అప్పుడే మధు తన ఫోన్ని సార్కి ఇస్తుంది. వెంటనే అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు ప్రిన్సిపాల్ అయితే. చూడండి ఈ అమ్మాయి అకౌంట్లో ఎన్ని కోట్లు వచ్చాయో చూడండి, అందరి దగ్గర ఇక వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి చాలా డబ్బు సంపాదించింది అని ఇక అనగానే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే ఏంటమ్మా చూడు నీ ఫోన్లోకి డబ్బులు వచ్చిన విషయం కూడా నీకు తెలీదా, నువ్వు చాలామంది దగ్గర ఎగ్జామ్ బాగా రాయడానికి నేను హెల్ప్ చేస్తానని డబ్బు తీసుకున్నావని చాలామంది ఫోన్లు చేసి కూడా అడిగా చెప్పారు అని ఇక అనగానే మధు షాక్ అయిపోతుంది. అప్పుడే మ్యాడీ ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు, మా మధు అలాంటిది కాదు అని అనగానే మధు ఫోన్లో డబ్బు చూసాక కూడా నువ్వు అలా మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటాడు మ్యాడీనైతే ప్రిన్సిపల్ సార్. అప్పుడే ఇక లేదు సార్ మా మధు ఆ తప్పు చేయదు, దీని వెనకాల ఎవరో ఉన్నారని అర్థమవుతుంది అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ప్రిన్సిపల్ సార్ ముందుగా ఈ మధుకి హాల్ టికెట్ ఇవ్వను నేను, ఇక మధు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటాడు ప్రిన్సిపల్ అయితే. ఇక మధు చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుంచి తన ఫ్రెండ్స్ ఇక మధు మ్యాడీ అందరూ వెళ్ళిపోతారు. ఇక మధు మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఈ డబ్బు నా ఫోన్లోకి ఎలా వచ్చిందో తెలీదు అని ఏడుస్తూ మ్యాడీ నేను ఇక హాల్ టికెట్ నాకు కావాలి, ఈ ఎగ్జామ్ నాకు చాలా ఇంపార్టెంట్ అని ఇక మధు అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ లేదు మధు, నువ్వు ఈ తప్పు చేయలేవని నాకు తెలుసు మధు, దీని వెనకాల ఎవరో ఉన్నారని అర్థమైంది. ఎలాగైనా వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళ అంతు చూసి ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు ఇక నువ్వు ఏ ఇక నువ్వు ఏ తప్పు చేయలేదని ప్రిన్సిపల్ సార్కి తెలియజేస్తాను. నీకు హాల్ టికెట్ వచ్చేలా నేను చేస్తాను, నువ్వు ఏమీ టెన్షన్ పడకు మధు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఏమో మ్యాడీ, నాకు భయంగా ఉంది, ఇక మా కుటుంబానికి నా చదివే ముఖ్యం అని ఇక మధు బాధపడుతూ ఉంటుంది. మధు, నువ్వు అనుకున్నట్లే నువ్వు ఈ ఎగ్జామ్ రాస్తావు, ఈరోజు ఆ ఈవినింగ్ వరకు అన్నీ తేలుస్తాను అని ఇక మ్యాడీ ఇక తన ఫ్రెండ్స్తో మధుని చూసుకోండి, ఇదంతా నేను చూసుకుంటాను అని ఇక చెప్పి మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే మ్యాడీ, ఇదేంటి మధు అకౌంట్లోకి ఈ డబ్బంతా ఎలా వచ్చింది, అసలు ఏం జరుగుతుంది, మధుకి హాల్ టికెట్ రాకూడదని ఎవరు ఈ ప్లాన్ చేశారని అర్థమవుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే స్వప్న మ్యాడీ దగ్గరికి వస్తుంది. ఇక మ్యాడీ ఏంటి స్వప్న అని అనగానే మ్యాడీ మధు విషయంలో నువ్వు ఒకసారి ఆలోచించు అని అనగానే ఏంటి స్వప్న అని మ్యాడీ అంటూ ఉంటాడు. మీ అమ్మగారు ఈరోజు కాలేజీకి వచ్చారు. ఇక మీ అమ్మగారిని చూసి మధు తన దగ్గరికి తీసుకువెళ్ళింది. నేను మధు ఇద్దరం వెళ్ళాం మీ అమ్మగారి దగ్గరికి. కానీ ఇక మధు మాత్రం మేడం నేను తప్పు చేయలేదు అని ఇక మీ నిన్ను నీ కొడుకుని నేను కలుపుతానని అంటూ ఉంది. కానీ మీ అమ్మ మాత్రం మధుని అపార్థం చేసుకొని నీకు తగ్గట్లుగా నీకు తగిన విధంగా బుద్ధి చెప్తాను అని వార్నింగ్ ఇచ్చి మూర్ఖంగా మాట్లాడి వెళ్ళిపోయింది. నాకైతే ఇక నువ్వు ఏమి అనుకోనంటే మీ అమ్మగారి మీదే ఈ డౌట్ వస్తుంది మ్యాడీ అని ఇక స్వప్న చెప్పగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే ఈ పని అమ్మాయి చేసుంటుంది, ఖచ్చితంగా చేసుంటుంది, ఎందుకంటే మధు మీద చాలా కోపంగా ఉంది ఇక అని అంటూ ఉంటా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును మధు, నువ్వు మధు ఫోన్ అసలు ఎవరికి ఇచ్చారు, అసలు మధు ఫోన్ నెంబర్ ఎవరికి ఎలా తెలుసు అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే స్వప్న, అవును మ్యాడీ, నేను మధు కాలేజీకి వస్తూ ఉండగా బుక్ స్టాల్ దగ్గర బుక్స్ కొంటూ ఉన్నాం. అప్పుడే ఒక అతను వచ్చి ఇక వాళ్ళ అమ్మగారికి బాగోలేదని తను ఫోన్ ఇవ్వమని వాళ్ళ నాన్నకి ఫోన్ చేసుకుంటానని చెప్పాడు. అప్పుడు మధు తనకి ఫోన్ ఇచ్చింది. ఇక తను ఫోన్ మాత్రం మాట్లాడలేడు. కానీ వాళ్ళ అమ్మగారికి ఎలా ఉందని మధు అడిగితే ఇక హాస్పిటల్కి వెళ్ళాక తెలుసుకుంటాను మేడం, చాలా thanks అని ఫోన్ మాత్రం తిరిగి ఇచ్చాడు అని ఇక అనగానే స్వప్న అతన్ని గుర్తుపడతావా అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఇక అవును నేను గుర్తుపడతాను, ఖచ్చితంగా గుర్తుపడతాను, ఎందుకంటే మేము అతని వైపు చాలాసార్లు చూసాము, అతను కొద్దిగా తేడాగా కనిపించాడు. కానీ స్వప్న మాత్రం తన మధు మాత్రం తన తల్లికి బాగోలేదు అనేసరికి ఫోన్ ఇచ్చింది అని ఇక అనగానే పద స్వప్న, మన ఇద్దరం కలిసి వాడెక్కడున్నాడో వెతుకుదాం.
అని మ్యాడీ అనగానే, సరే మ్యాడీ, మధు విషయంలో నేను కూడా హెల్ప్ చేశాను, మధు నా ప్రాణ స్నేహితురాలు, మధు ఈ ఎగ్జామ్ రాసి తీరాలి అని స్వప్న మ్యాడీతో కలిసి ఇక వాణ్ణి వెతకడానికి తిరుగుతూ ఉంటారు. అప్పుడే ఇక రోడ్డు పక్కన వాడు ఇక నాయక్కి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్లే చేశాను, ఇక ఆ అమ్మాయి పని తీరినట్లే, ఎందుకంటే మీకు చెప్పినట్లే ఆ డబ్ ఆ ఫోన్ నెంబర్ని మీకు పంపాను కదా, ఇక తన అకౌంట్లోకి మీరు డబ్బులు కొడతామన్నారు కదా, అవి కొట్టేసేయండి అని ఇక నాకు ఇచ్చే డబ్బు నాకు ఇవ్వండి అని ఇక అతను ఫోన్ నాయక్తో మాట్లాడుతూ ఉంటాడు పక్కన రోడ్డు పక్కన. అప్పుడే ఇక స్వప్న అతన్ని చూసి మ్యాడీ మ్యాడీ ఆ పాపు అని అంటూ ఉంటుంది. ఏంటి స్వప్న అని అనగానే అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడే అతనే మా దగ్గర ఫోన్ తీసుకుంది అని ఇక అనగానే వెంటనే మ్యాడీ చాలా స్పీడ్లో స్వప్నాన్ని తీసుకొని ఇక అక్కడ మధు ఫోన్ తీసుకున్న అతని దగ్గరికి వస్తాడు. అప్పుడే స్వప్నను చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇంతకుముందు వచ్చిన అమ్మాయి కదా అని ఇక కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఎవరా నువ్వు, మధు ఫోన్ ఎందుకు తీసుకున్నావు, మధు ఫోన్ ఫోన్లోంచి తన ఫోన్ నెంబర్ ఎవరికో సెండ్ చేశావని అర్థమైంది, ఇక దీనికంతటికి కారణం నువ్వేనా, అసలు నువ్వు చెప్తావా లేకపోతే పోలీసులకి పట్టియమంటావా అని చెప్పగానే ఇక అతనైతే నన్ను ఏమనండి ఏమనకండి సార్, ప్లీజ్ సార్, నేను డబ్బు కోసం ఇలా చేశాను అని ఇక అతను అంటూ ఉంటాడు. దీని వెనకాల ఎవరున్నారో చెప్పు, నీకు ఈ నెంబర్ పంపమని ఎవరు చెప్పారో చెప్పు అని మ్యాడీ గట్టిగా అరుస్తూ ఉంటాడు అతనిపై. అప్పుడే నాయకన్న నాకు ఫోన్ చేసి ఈ మధు అమ్మాయి ఫోటో పంపి ఈ అమ్మాయి ఫోన్ ఫోన్ నెంబర్ నాకు సెండ్ చేయమని చెప్పాడు అని ఇక చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. నాయక అమ్మ అమ్మతో కలిసి ఉండే నాయకే కదా అని ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక సరే సరే నువ్వు వెళ్ళు, మరోసారి ఇలాంటి తప్పు చేస్తే మాత్రం ఊరుకోను అని ఇక వెంటనే ఇక అవును నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. సరే అన్న నువ్వేం చెప్పినా చేశాను, నన్ను మాత్రం ఏం చేయకన్నా అని అంటూ ఉంటాడు. అప్పుడే సరే పద నేను తీసుకువెళ్ళిన చోటికి వెళ్దాం పదా అని ఇక మ్యాడీ ఇక అతన్ని అతన్ని తీసుకొని కాలేజీకి అయితే వస్తాడు. అప్పుడే మధు అతన్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఇతన్ని తీసుకొచ్చావేంటి, వాళ్ళ అమ్మగారికి బాగోలేదని చెప్పారు కదా అని అనగానే, నీ ఇక నువ్వు సెన్సిటివ్గా ఉంటావు కదా, అందుకనే నీ నీ గురించి తెలుసుకునే వాడు నీ నెంబర్ కోసం ఇక వాళ్ళ అమ్మగారికి బాగోలేదని అబద్ధం చెప్పి నీ ఫోన్ నెంబర్ వేరే వాళ్ళకి సెండ్ చేశాడు అని ఇక నీ అకౌంట్లోకి డబ్బులు రావడానికి కారణం వీడే అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. అంటే ఇంతకుముందు నా ఫోన్ తీసుకొని నువ్వేనా నా నెంబర్ పంపింది, ఇప్పుడు నేను ఇంత బాధపడేలా చేసింది అని చాలా బాధపడుతూ చ ఇక వాడిని కొడుతూ ఉంటుంది. ఆగు మధు, ముందుగా ప్రిన్సిపల్ సార్ దగ్గరికి తీసుకువెళ్దాం అని ఇక అంటూ ఉంటాను మ్యాడీ అయితే. వెంటనే అక్కడ ఉన్న అతన్ని ఇక మ్యాడీ అయితే అతన్ని తీసుకుని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఏంటి ఏం చేస్తున్నారు అని అనగానే, అవును సార్ మీరు ఇంత ముందుకు మధు అకౌంట్లోకి డబ్బు బాగా వచ్చి మధు అందరినీ బ్లాక్మెయిల్ చేసి ఈ డబ్బు సంపాదించిందని అన్నారు కదా. లేదు సార్, అసలు నిజం వీడు చెప్తాడు వినండి అని ఇక మ్యాడీ అయితే అతనితో నిజాన్ని చెప్పిస్తాడు. చెప్పరా ఏం జరిగిందో చెప్పు అని అనగానే, అవును సార్, ఆ అమ్మాయికి ఏమీ తెలీదు. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఒక అతను నాకు డబ్బులు ఇస్తానని చెప్పి తన నెంబర్ పంపమని చెప్పాడు. ఇక తన నెంబర్ పంపాక అతనే ఇక ఈ అమ్మాయికి డబ్బు కొట్టి ఆ అమ్మాయిని బాధపడేలా ఇక చేశాడు అని చెప్పగానే ప్రిన్సిపల్ షాక్ అయిపోతాడు. నేను ఇంత మంచి బ్రిలియంట్ స్టూడెంట్, కాలేజ్ టాపర్ని అనుమానించానా అని ఇక చాలా బాధపడుతూ, నన్ను క్షమించమ్మా, ఈ హాల్ టికెట్ తీసుకోమ్మా, నేను అర్థం చేసుకోలేకపోయాను, నిజ నిజాలు తెలుసుకోలేకపోయాను అని ప్రిన్సిపల్ అయితే మధుకి క్షమాపణ అడిగి హాల్ టికెట్ అయితే ఇస్తాడు. ఈ విధంగానైతే మ్యాడీ స్వప్న ఇద్దరూ కలిసి మధు నిజ స్వరూపం, మధు అకౌంట్లోకి డబ్బు ఎలా వచ్చిందో ప్రిన్సిపల్ సార్కి తెలియజేసి మధుకి హాల్ టికెట్ తిరిగి ఇచ్చేలా చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.